దర్శనం చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఎల్లుండి కే ర్యాంప్ సినిమా రిలీజ్ అవుతుంది. పండక్కి పోయిన దివాళీ కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు. ఈ దివాళీకి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాము. K ramp proper family entertainment cinema చాలా బాగా వచ్చింది. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మీరందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ 15 నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం. చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్కరికి thank you అన్న. 18th family అందరితో కలిసి సినిమా చూడాలి దివాళీ పండుగ. Thank you.
Next project ఏమన్నా
అవుతుందన్న, కే ర్యాంప్ అయిపోయింది. చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది. ఇంకో 3-4 ప్రాజెక్ట్స్ అవుతుంది.
సార్, ఈ
మా డైరెక్టర్ కే ర్యాంప్ డైరెక్టర్
కే ర్యాంప్ ఎక్కువ స్థితి మించి ఉంది అంటున్నారు. అంటే మీరు ఇంతకుముందు చేసిన దానికి వేరు, ఇప్పుడు వేరే ఉంది.
లేదు సార్, శృతిలీలు ఐలు అవి ఏం లేదు. Very proper entertainment. రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది. చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చూసే సినిమా, పద్ధతిగా ఉంటుంది సార్. ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి, మీకు ఏమైనా చిన్న 1% నాకు చెప్పండి, చాలా బాగుంటుంది సార్.